గారు కాంగ్రెస్ ప్రభుత్వం కనుక ఆరు గ్యారంటీలలో ఒక గ్యారంటీ అయినటువంటి రెండు రెండు లక్షల రూపాయలు రైతులకు ఏక కాలంలో రుణమాఫీ ఇస్తామని రెండు వేల ఇరవై మూడు మరి ఎన్నికలలో అసెంబ్లీ ఎన్నికలలో మీరు ఏదైతే వాగ్దానం చేశారో రైతులకు ఆ వాగ్దానం ప్రకారం మీరు మిమ్మల్ని నమ్మి రైతులు ఇలా ఓట్లేసి గెలిపిస్తే పిలిపించిన డిసెంబర్ తొమ్మిది నాడు నేను రుణమాఫీ చేస్తానని మీరు ప్రగల్భాలు పలికారు దాన్ని కూడా ప్రజలు నమ్మారు అయ్యో మరి కొత్త గృహం ప్రభుత్వం చేస్తాడేమో అంటే ఒక ఒక ఆశతోనే రైతు రైతాంగం ఉండే తెలంగాణ రైతాంగం డిసెంబర్ తొమ్మిది నాడు మళ్ళీ ప్రశ్నిస్తే వంద రోజులలో వేస్తామన్నారు వంద రోజులలో మళ్ళీ ప్రశ్నిస్తే మళ్ళీ ఆగస్టు పదిహేను లోపల మేము రెండు లక్షల రూపాయలు సంపూర్ణంగా ప్రతి రైతుకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ వేసి తీరుతాం అని ప్రతి పార్లమెంట్ ఎన్నికలలో ఏ ఊరు పోతే ఆ ఊరు కూడా ఆ గుళ్ళ మీద దేవుళ్ళ మీద పుణ్యక్షేత్రాల మీద మీరు ఒట్టే చెప్పారు ఇవాళ రైతాంగం ప్రశ్నిస్తుంది మీరు ఇచ్చినటువంటి గడువులు మూడు గడువులు అయిపోయినాయి మేము కూడా టీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రశ్నిస్తున్నాం ప్రజల పక్షం రైతుల పక్షంనా ఇవాళ ఏకకాలంలో రైతు రుణమాపి కాలేదు మీరు ఇచ్చినటువంటి వాగ్దానం ప్రకారమే నలభై వేల కోట్లు అవుతుందని మీరే చెప్పారు ఇవాళ కేవలం పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు అందులో ఏడు వేల ఐదు కోట్లే ఏడు వేల ఐదు వందల కోట్లే మీరు ఇవాళ రైతులకు మరి మంజూరు చేశారు దాన్ని మేము ప్రశ్నిస్తే మీరు ఇట్లా ఏస్తున్నారు దొంగ దీక్షలు ఇస్తున్నారు దొంగ రైతులు గారు రైతులు రోడ్ల మీకు ఎక్కుతున్నారు దొంగ రైతులు అని మాట్లాడితే రైతులను దొంగలాగా అనిపిస్తున్నారు మీకు కాంగ్రెస్ నాయకుల ఇక్కడ పాల్కొండ నియోజకవర్గం ఉన్న కాంగ్రెస్ నాయకులు మరి ఒక్కసారి నాలుకను అదుపులో పెట్టుకొని మాట్లాడాలా ఇక్కడ రైతాంగాన్ని పెట్టుకున్నాడు ఈ గోకునాడు ఎవరు కూడా చరిత్రలో బాగుపడలేడు ఇంకా బాగుపడాలని చెప్తున్నాము మరి ఇప్పుడే మా యొక్క మరి బీరాస్ పార్టీ తరఫున మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం ఎలాంటి షరతులు లేకుండా ఎలాంటి ఆంక్షలు లేకుండా ఏక కాలంలో ప్రతి రైతు కుటుంబానికి రెండు లక్షల రూపాయలు ఉన్నాము మంజూరు అయ్యి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మీరు గొంపు తిరిగి వ్యవహారాలతో ఇలా మాట్లాడుతూ ఉంటే మరి అగ్రికల్చర్ ఆఫీసర్లను కలవండి మరి ఇంకా అదేవిధంగా అప్లికేషన్లు ఇవ్వండి దరఖాస్తులు ఇవ్వండి రాని రైతులు దరఖాస్తులు ఇవ్వండి అని మళ్ళీ చెప్తా ఉన్నారు దానికి కదా కదప్ప మరి మీకు తెలియదా ఏ రైతు కాస్తున్నారు బ్యాంకర్లో అడిగితే చెప్తారు కదా ఒక లిస్ట్ మీ దగ్గర వస్తాయి కదా ఈ రైతులే పోయి అప్లికేషన్ పెట్టుకునేటువంటి అవసరం ఏమొచ్చింది గ్రామాలలో పేద రైతులు ఎంతమంది మరి చాలా మంది రాని నిరాశ రాస్తున్నటువంటి రైతులు చాలా మంది ఆ అప్లికేషన్ ఎట్లా పెట్టాలో ఏ ఏ ఏ అధికారి దగ్గరికి పోవాలో ఏ నాయకుడు ఏ లీడర్ దగ్గర పోవాలో అర్థం కాదు మీ వీడియో చుట్టూ తిరగమంటే అట దింపుకొని మరి కాలయాపన వేస్తా అంటే చేయండి రానున్న రోజులలో కర్ర కాల్చి వాతావరతారు జాగ్రత్త మరి ఇంకా రెండు మూడు రోజులు చూస్తారు ఈ రెండు మూడు రోజులలో మీ యొక్క స్పందన రాకపోతే చాలా మంది రైతులు రోడ్ల మీద ఎక్కుతారు పాటు బీఆర్ఎస్ పార్టీ కలిసి వచ్చి మరి ఉద్యమాన్ని చేస్తుంది వాళ్ళ కోసం పోరాటం అనే సందర్భంగా మీకు హెచ్చరిక జాబి చేస్తున్నాం ఒక ఏకకాలంలో రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయాలని ఏకైక డిమాండ్తో మేము మీ వల్ల మీకు పత్రికా విలేకరుల ద్వారా మరి ప్రశ్న చేస్తున్నాం కాంగ్రెస్ నాయకులు ఇక్కడ ఈ పాల్గొండ నియోజకవర్గ నాయకులు ఉంటే మీకు ధైర్యం ఉంటే మీ అధిష్టానంతో పోరాటం చేసి ఇక రైతాంగానికి రెండు లక్షల చేయండి అప్పుడు చేసే మాట్లాడండి అప్పుడే మీకు నైతికత ఉంటుంది జై తెలంగాణ